అక్యురేట్గా సౌలు గురించి ప్రవచిస్తున్నాడో చూడండి. అది అంత నీకు ఇక్కడున్న నీకు ఉద్యోగం వస్తుంది, నీకేంది పర్టికులర్గా ఏ డిపార్ట్మెంట్లో వస్తుంది, ఏ పోస్ట్ వస్తుంది, ఏ డిస్టింక్షన్ నీకు ఆ యొక్క పోస్ట్ ఎన్నో తారీఖు నీకు ఇవ్వ, అది ప్రాఫెసీ. నువ్వు ప్రవచించు, నీకు ఏ డిపార్ట్మెంట్లో రాబోతా ఉంది, ఎన్నో తారీఖున అపాయింట్మెంట్ లెటర్ వస్తుంది, ఇట్లా సమూయేలు చెప్పినట్టు. అది ఉండదు. నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడంట దేవుడు. నువ్వు చెప్పేది ఏంది? ప్రతోడు అప్లై చేసుకుంటున్నాడు, మీరు అప్లై చేసుకోరు. Dia is applied for a job. ఆ మీటింగ్ పోతే నీకు ఆ ఉద్యోగం వస్తుంది అంటే ఆమెకు ఉద్యోగం వస్తే ఆయన చెప్పిందా? మాటల గారడి. ఎవరు పోతారు తెలుసా వాటికి? వాక్యం అంటే ఇంట్రెస్ట్ లేనోళ్ళు, శాపగ్రస్తులు.